మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ నిజాంపేట ఆధ్వర్యంలో ఆర్వీఎం హాస్పిటల్ సహకారంతో జరిగిన ఈ శిబిరంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కంటి పరీక్షలు, general medicine, general surgery, ENT, orthopaedic విభాగాల వైద్యులు రోగులను పరీక్షించి అవసరమైన మందులను ఉచితంగా అందజేశారు. ఈ ఆరోగ్య శిబిరానికి మండల తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ రాజిరెడ్డి, మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి, ఏఈఓ శ్రీలత ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు కూడా వైద్య పరీక్షలు చేయించుకొని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ మెగా వైద్య శిబిరానికి ప్రజలు చూపిస్తున్న విశేష స్పందనను అభినందనీయమని పేర్కొన్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బండారి చంద్రయ్య, ప్రధాన కార్యదర్శి సంజీవ్, కార్యదర్శి స్వామి, కోశాధికారి ప్రదీప్ రెడ్డి, ఆర్వీఎం డాక్టర్లు, మార్కెటింగ్ మేనేజర్లు లక్ష్మణ్, పీఆర్ఓలు సంతోష్, కనకయ్యతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, కొమ్మాట బాబులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. TSG news, Ramayampet.
మీరే ముందర.
నిజాంపేట మండల ప్రజలకు ఈరోజు ప్రెస్ క్లబ్ వారు ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరంకు ఎంతో స్పందన లభించింది. అందులో భాగంగానే తహసీల్దార్గా నేను కూడా మండల ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరని నా మనవి.
క్యాంపును చేతగాని వాళ్ళకు తీసుకొచ్చిర్రు, బాగానే చూస్తుర్రు, హెల్ప్ చేసిర్రు. ఈ హెల్ప్ చేసినందుకంటే చేతగాని వాళ్ళు పోవాలంటే కష్టం అవుతుంది, ప్రైవేట్లో చూపెట్టుకోవాలంటే రూపాయలు అవుతుంది. ఈ మళ్ళీ తీసుకుని పంపిస్తారు.
గ్రామంలో అంటే మెదక్ డిస్టిక్ నిజాంపేట మండల్, ఆ గ్రామంలో చుట్టుప్రక్కల గ్రామాల వాళ్ళకు కూడా అందరికి తెలియజేసి ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. దీనికి ప్రతి బీమారికి వాళ్ళ చిన్న చిన్న దానికి మెడిసిన్స్ మందులు ఇస్తుర్రు. కాదంటే అప్పటికి వాళ్ళ క్యాంప్ ద్వారా వాళ్ళని దొరకపోయి అక్కడనే భోజన వసతి, మళ్ళీ ఉచిత మందులు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ విధంగా ఈ శిబిరం నడిపించబడ్డది.
మండల కేంద్రంలో ఆర్వీఎం వారి సహకారంతో నిజాంపేట ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. సీజనల్ వ్యాధులను దృష్టిలో ఉంచుకొని నిజాంపేట మండల కేంద్రంలో ఈ మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. రోగులు జరుగుతుంది. ఈ ప్రెస్ క్లబ్ నిజాంపేట వారి ఆధ్వర్యంలో ఇంకా గ్రామాలలో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
లో మన ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ కూడా వచ్చి చూయించుకోవడం జరుగుతుంది. వారికి ఉచిత మందులు కానీ, వారికి ఎట్లా ఏ బీపీ కానీ షుగర్ ఉంటే ఏం చేయాలి, అవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వచ్చిన బృందానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ క్లబ్ వాళ్ళు పెట్టి, ఎందుకంటే వాళ్ళు ఊళ్ళు ఊళ్ళు అన్నీ తిరిగి తిరిగి కూడా ఎక్కడేముంది, ఎవరికి ఏముంది, ఎట్లున్నాయి, ఎట్లా ఇబ్బందులు పడుతుర్రు అనే ఆ దృష్టితో ఏంటంటే ఆర్వీఎం వాళ్ళని సంప్రదించగా వీళ్ళు ప్రెస్ క్లబ్ వాళ్ళు వచ్చారు. వచ్చినందుకు సంతోషిస్తున్నాం వాళ్ళకు కూడా. ఎందుకంటే చెప్పిన ప్రజలు కూడా ఏంటంటే చెప్పిన మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా డాక్టర్ల సూచనల మేరకే వేసుకోవాలి. ప్రొద్దున వేసుకునేది సాయంత్రం, సాయంత్రం ప్రొద్దున వేసుకుంటే అది కూడా సరిగా పనిచేయదు. ఎందుకంటే వచ్చి శిబిరంలోకి వచ్చిన మేము ఎందుకు మందులు వాడుకున్నాం, ఇట్లా అయిందని కూడా తెలియకుండా ఉండాలంటే వాళ్ళు చెప్పిన మందులు జాగ్రత్తగా వేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.